గాయ్స్ అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక సూపర్ రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. అది ఇంకేదో కాదు, ఫిష్ కర్రీ. అది కూడా అలాంటి ఇలాంటి ఫిష్ కాదనమాట, వంజరం చేప. ఈ వంజరం చేపని కింగ్ ఆఫ్ ఫిషెస్ అని కూడా అంటారు. సో రెసిపీ అనేది చాలా టేస్టీగా వస్తుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలి అని చెప్పి మీకు అర్థమవుతుంది. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. ముందుగా మనం ఈ వంజరం చేపని బాగా క్లీన్ చేసుకోవాలి. వాటర్ పసుపు అది వేసుకొని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్, ఇంకా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా కారం, ఇంకా చేప అన్న తర్వాత కొంచెం నీచు వాసన ఉంటుంది కదా, ఆ నీచు వాసన పోవడానికి అని చెప్పి ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపుని యాడ్ చేసుకోండి. పసుపు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్న ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. సో ఈ మూడు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా చేపకి బాగా పట్టే అంతటి వరకు ఇలా బాగా కలుపుకోండి. మనం ఏ చేప కూర వండినా కూడా ముందుగా మనం ఏంటంటే ఇలా మ్యారినేట్ చేసుకుని, అంటే ఉప్పు, కారం, పసుపు వేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్నట్లయితే కర్రీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు వీటిని ఏంటంటే నేను ఇలా అన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదు, బయటనే ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా మీరు మూత పెట్టేసుకొని బయటనే పెట్టేసుకోండి. మనం తెచ్చుకునేది వంజరం చేప కాబట్టి వంజరం చేపతో పులుసు కన్నా మనకి ఇగురు పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే మనం తెచ్చుకున్న చేపలో బుర్ర తోక ఉంటుంది కాబట్టి ఓన్లీ దానికి పట్టడానికి, గ్రేవీ అనేది దానికి పట్టడానికి చాలా కొంచెం చింతపండుని ఇలా వేసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకొని కాసేపు నానబెట్టుకోండి. కొంచెం సరిపోతుంది. ఒకవేళ ఇది కూడా అవసరం లేదనుకున్న వాళ్ళు మొత్తానికి స్కిప్ చేసేయచ్చు. మనం ఇగురు పెట్టుకుంటేనే ఈ వంజరం చేపకి చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా అలాగా పక్కన నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఈ చేపల ఇగురులోకి ఒక టూ బిగ్ సైజ్ ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను. వాటిని ఇలా చిన్న సైజుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో నేను ఒక ఫోర్ టొమాటోస్ స్మాల్వి తీసుకున్నాను. అంటే మనకి పెట్టుకుంటుంది ఇగురు కాబట్టి పులుసు యాడ్ చేయం కాబట్టి కొంచెం టొమాటోస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఫోర్ టొమాటోస్లో నేను త్రీ టొమాటోస్ మిక్సీలో వేసుకున్నాను. ఒక టొమాటో చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోనే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. అండ్ ఇంకా కొంచెం అల్లం చెదగొట్టుకొని వెల్లుల్లిని కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు లవంగం మొగ్గలు, ఒక రెండు యాలకులు, కొంచెం పువ్వు అంటే ఒక పువ్వు కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆనియన్స్ని తీసుకొని వేసుకోండి. కొంచెమే వేసుకోండి, ఎందుకంటే ఫ్రై అవుతున్నప్పుడు ఆనియన్స్ తినేటప్పుడు బాగుంటుంది. సో పేస్ట్ కోసం మాత్రం కొంచెం ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా దీని అంతటిని పేస్ట్ చేసేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇగురు ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇది మనం వండుకుంటుంది నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకోండి. ఇందులోకి ఎలాంటి మసాలా దినుసులు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మిక్సీ జార్లో వేసేసుకున్నాం కాబట్టి.
ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలాగా ఆనియన్స్ని వేసుకొని కొంచెం కలర్ షేడ్ అయ్యే అంతటి వరకు కూడా ఫ్రై చేసుకోండి. మొత్తం ఆనియన్స్ అన్నిటిని పేస్ట్ చేసేసుకుంటే తినేటప్పుడు ఏంటంటే మరీ పేస్ట్ లాగా ఉంటుంది, అంత బాగోదు. సో అందుకని చెప్పి కొంచెం ఆనియన్స్ మాత్రమే పేస్ట్లో పెట్టుకొని ఇలా ఉన్న ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా ఏదైతే ఉందో ఈ మసాలాను కూడా ఇందులోనే వేసేసుకొని మసాలాకు ఉన్న పచ్చివాసన అంతా పోయేంతటి వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ముందుగా మనకి ఈ ఫిష్ కర్రీ అనేది మొత్తం ఈ గ్రేవీలోనే ఉంటుంది. మనం కనుక ఈ గ్రేవీని బాగా ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా చాలా బాగా వస్తుంది. అలా అని చెప్పి పెద్ద మంట మీద అయితే పెట్టేయొద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. మసాలాకి ఆయిల్కి కూడా బాగా పట్టేంత వరకు కూడా మగ్గనివ్వండి. ఇలా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే చూసారు కదా, మనకి ఆయిల్ అంతా పైకి తేలి మసాలా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగా ఇంకా ఒక టొమాటోని చిన్న ముక్కగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఈ టొమాటోని కూడా వేసేసుకొని ఈ టొమాటో కూడా మసాలాకి బాగా పట్టేంత వరకు కూడా ఇలా ఒక వన్ మినిట్ వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ టొమాటోని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటో కూడా మసాలాకి మగ్గాలి కాబట్టి ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టొమాటోస్ కూడా మసాలాకి బాగా మగ్గుతుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మసాలా ఈ టొమాటో మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, టొమాటోలు అవన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందు చేపల్ని మ్యారినేట్ చేసుకునేటప్పుడు అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం కదా. సో ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఈ మసాలాలో ఇంకా వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు. నేను ముందు సాల్ట్ యూస్ చేశాను చేపలకి పట్టాలని. సో ఇప్పుడు ఏంటంటే కల్లుప్పుని తీసుకొని టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఉప్పు వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియా పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా ఇలా బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇప్పుడు మసాలాలు ఇవన్నీ కూడా బాగా ఈ మసాలా ముద్దకి పట్టిన తర్వాత ఇలా మొత్తానికి అంటే మనం చేపలు ఎందులో అయితే వండుకుంటున్నామో దాని మొత్తాన్ని కూడా ఇలా ఒక పరుపులాగా వేసేసుకోండి మసాలా ముద్దని. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం పరిచేసుకో పరుపు వేసాం కదా, ఈ పరుపు మీద ఈ చేప ముక్కల్ని పడుకోబెట్టేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా అన్ని చేపల్ని పడుకోబెట్టేసిన తర్వాత అదే అన్ని చేపల్ని పరిచేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకునేటప్పుడు ఒక గిన్నెలో కలుపుకున్నాం కదా, ఇంకా దానికి కొంచెం ఉప్పు కారం అనేది కొంచెం ఉంటుంది కదా, సో అందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కొంచెమే వాటర్ని యాడ్ చేసుకోండి. దాన్ని చేపల ముక్కల పైన ఇలా వేసేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి అవి దగ్గరగా అయ్యేంత వరకు కూడా మంచిగా కుక్ చేసుకోండి. ఒకేసారి వాటర్ యాడ్ చేసుకొని మనం మరగబెట్టడం వల్ల టేస్ట్ అంత మంచిగా రాదు. సో ముందు కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా ఒక పది నిమిషాల పాటు మీరు బాయిల్ చేసుకున్న తర్వాత గ్రేవీకి మళ్ళీ మీరు వాటర్ యాడ్ చేసుకున్నట్లయితే ఎలాంటి ఫిష్ కర్రీ అయినా కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి గరిట పెట్టుకొని చేప విరగకుండా మొత్తం ఆ పడుకోబెట్టిన చేపలన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి రివర్స్లో వేసేయండి, వాటిని మళ్ళీ పడుకోబెట్టేయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చింతపండు రసాన్ని మనం పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, వన్ టేబుల్ స్పూన్ ఫిష్ మసాలాను కూడా యాడ్ చేసుకొని చేపకు తగలకుండా గరిటని ఇలా ఎడ్జెస్ నుంచి పెట్టుకొని మసాలా మొత్తం ఆ ఇగురు మొత్తం టచ్ అయ్యేలాగా ఇలా జాగ్రత్తగా ఒకసారి కలుపుకోండి. మళ్ళీ ఎక్కువగా మీరు ముక్కకి తగిలి కలిపించినట్లయితే ఏమవుతుందంటే ముక్క అనేది విరిగిపోయి మనకి అది అంతా గుండ గుండగా అయిపోతుంది. సో కలుపుకునేటప్పుడు జాగ్రత్త. ఇప్పుడు ఇవన్నీ మసాలాస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోండి. ఇప్పుడు మనం మూత తీసి చూసినట్లయితే మంచి స్మెల్ అవుతుందన్నమాట. ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా మంచిగా ఎంత బాగా బాయిల్ అవుతుందో. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇందులో గరిట అయితే పెట్టొద్దు. గరిట పెట్టకుండా ఇలా ఒక క్లాత్తో మనకి ఈ గిన్నెను పట్టుకొని ఇలా బాగా కలుపుకోండి. మనకి గరిట పెట్టకుండా ఇలా కలుపుకోవడం వల్ల ముక్క అనేది విరిగిపోదు అండ్ ఆ గ్రేవీ మొత్తం ప్రతి చేపకి వరకు కూడా వెళ్ళి మంచిగా బాయిల్ అవుతుందన్నమాట. సో ఇలా గరిట పెట్టకుండా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకున్నట్లయితే ఇప్పుడు చూసారు కదా మనకి గ్రేవీ అంతా కూడా దగ్గర పడిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఫిష్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది అనమాట. మనకి ఇలాగా ఇప్పుడు ఈ ఫిష్ కర్రీని ఏంటంటే వెంటనే కాకుండా ఒక పూట మొత్తం వదిలేసి రెండో పూటలో తిన్నట్లయితే చాలా బాగుంటుంది. చాలామంది ముందు రోజు రాత్రి ప్రిపేర్ చేసేసుకొని నెక్స్ట్ డే తింటూ ఉంటారు. సో అలాగైనా పర్లేదు. కానీ ఈ వంజరం చేప ఏంటంటే కొంచెం చల్లారిన తర్వాత మీరు తిన్నా అంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా ముందు మీరు ప్రిపేర్ చేసుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఇగురు పెట్టుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా మనకు ఇప్పుడు గ్రేవీ అంతా దగ్గర పడిపోయింది కదా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు కాకుండా దీన్ని ఒక one and half hour two hours ఒక పక్కన పెట్టేయండి. మూత పెట్టేసుకొని బాగా చల్లారుతుంది కదా, అప్పుడు అప్పుడు కనుక మీరు తిన్నట్లయితే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ కన్నా కూడా చాలా బాగుంటుంది. అందుకేనేమో దీనికి ఫిషెస్కే కింగ్ అని చెప్పి ఒక పేరు అయితే వచ్చేసింది. మనకైతే ఇంకా ఫిష్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏంటంటే కాసేపు మళ్ళీ నిద్రించేయాలన్నమాట. ఒక టూ అవర్స్ తర్వాత మనం తీసి చూసినట్లయితే ఆ గ్రేవీ చూడండి చాలా దగ్గరగా అయ్యి ఆ కలర్ అది కూడా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇలా అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఆ చేప ముక్క కూడా ఎంత బాగా బాయిల్ అయ్యి దాని టేస్ట్ కూడా దానికి కూడా ఏంటంటే గ్రేవీ అనేది ముక్కకు కూడా గ్రేవీ అనేది బాగా పట్టి ముక్క తింటున్న ప్రతిసారి చాలా బాగుంటుంది అనమాట. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ముక్క పెట్టుకొని తింటే చికెన్ కన్నా కూడా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది చేపలు తినడం వల్ల. మీరు కూడా ట్రై చేసుకొని ఎలా వచ్చిందని చెప్పి నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.